ప్రమీల వెంకటేష్ గారు కంకిపాడండి.
అవునండి.
పెళ్ళయి ఆరు సంవత్సరాలు అయింది.
అవును.
పిల్లలు పుట్టలేదని బాధపడుతూ మన దగ్గరికి వచ్చారు. అక్కడ చాలా చోట్ల చూపించారు, రకరకాలుగా సమస్యలు చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చాక మన దగ్గర ఎన్ని రోజులు వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
Month one month one month
one మంత్లో వచ్చింది pregnancy. వాళ్ళు వృత్తిరీత్యా మలేషియాలో ఉంటున్నా కూడా మన దగ్గరికి వచ్చి ఆ యూట్యూబ్లో వీడియో ద్వారానా వచ్చింది, వీడియో ద్వారా చూసి మన దగ్గరికి వచ్చారు.
అవునండి. అవును.
వన్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి భర్త వయసు ముప్పై నాలుగు, భార్య వయసు ముప్పై రెండు అయినా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చా? బయట ముప్పై దాటిందంటే ఇక ఛాన్స్ లేదు, ఛాన్స్ లేదు అంటున్నారు.
ఐవీఎఫ్. యాహ్!
అలాగే మీకు అప్పుడు అంతకుముందు డాక్టర్లు చూసిన వాళ్ళు ఏం చెప్పారమ్మా? ఇన్ని సంవత్సరాల్లో చాలా సంవత్సరాలు తిరిగారు, ఆరేళ్ళు కదా,
అహా!
అన్‌ఎక్స్‌ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ రీజన్ ఏం లేదన్నారు.
అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని చెప్పారు, రీజన్ తెలియదు అన్నారు.
బట్ మీ దగ్గర ఆ రీజన్ కూడా తెలిసింది.
ఇక్కడికి వచ్చాక మనం ఎక్స్ప్లెయిన్ చేసాం, అన్ఎక్స్ప్లెయిన్డ్ కాదమ్మా, అన్నీ బాగుంటే మనకు బిడ్డ మన చేతిలో ఉండాలి కదా, బిడ్డ బాగలేదు రాలేదు అంటే ఖచ్చితంగా ఏదో అడ్డం ఉంది, అడ్డం ఏంటంటే క్రిములు అని చెప్పాం. అన్నీ బాగున్నా అల్లుడి నోట్లో శనిలాగా క్రిములు అడ్డం పడ్డాయి, ఆ క్రిముల్ని తొలగించుకోండి, భర్త భార్య ఇద్దరు కలిపి మందులు వాడమన్నాం.
అవును.
కరెక్ట్గా ఆ మందులే ఇచ్చాం, మీకు ఇచ్చాం, ఆయనకి ఇచ్చాం.
అవును సార్. అవును.
వాడుతూ ఉండగానే రెండు నెలలకు మందులు ఇచ్చాం, కానీ నెల రోజుల్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. కాబట్టి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలంటే ఐవీఎఫ్లు అక్కర్లా, ఆపరేషన్లు అక్కర్లేదని తెలుసుకున్నాం. ఈ క్రిములుంటే ప్రెగ్నెన్సీ వచ్చినా నిలబడదు అని కూడా చెప్పాం.
అవును సార్. యాహ్!
ప్రెగ్నెన్సీ వచ్చినా నిలబడదు, వెంటనే ఆ బిడ్డను పొడిచేస్తుంది ఆ క్రిమి, రానివ్వదు, వస్తే బిడ్డను నిలవనివ్వదు.
యాహ్!
అలాగని చెప్పి మనం ఆ క్రిములనే తొలగించాము. అప్పుడు బిడ్డ వస్తుంది, వచ్చిన బిడ్డ నిలబడుతుంది అని చెప్పాము. ఈ క్రిముల గురించి చాలామందికి అవగాహన లేదు, కానీ ఇప్పుడు మీరు కూడా ఫీల్ అయ్యారు. ఇంకా ఇదిగో స్కాన్ కూడా వాళ్ళు చేయించుకొచ్చారు. స్కాన్ చేయించుకుంటే రేడియాలజిస్ట్ చేశారు మనకు చక్కగా స్కాను. చేసిన స్కాన్లో బిడ్డ బాగుంది, గర్భసంచిలో ఉంది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు. ఆల్రెడీ మనం వీడియో తీసుకున్నాం, ఎక్కడో మిస్ అయింది, సరే మళ్ళా ఇద్దాము, ఎందుకంటే మీరు కూడా చాలా సంతోషంలో ఉండి మిగతా వాళ్ళకు కూడా ఇట్లా చెప్పాలి. పద్దెనిమిది వారాలు వచ్చింది అంటే ఆల్మోస్ట్ ఇక ఐదో నెల నడుస్తూ ఉంది.
యాహ్! యాహ్! అవును.
మాకు ఇంతకుముందు ఎప్పుడు ప్రెగ్నెన్సీ రాలేదు, వచ్చినా నిలబడలేదు, వన్ మంత్ టూ మంత్స్కే పోయింది, ఇలా ఐదు నెలల వరకు నిలబడలేదు. ఇలా ఒక మ్యాజిక్ ఫార్ములా ద్వారా మేము లాభం పొందాం. ఇలా అబార్షన్లు అయ్యేవాళ్ళు, ప్రెగ్నెన్సీ రాక బాధపడేవాళ్ళు ఇక్కడికి వస్తే ఆ మందులు వాడుకుంటే ఐవీఎఫ్లు లేకుండా ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ రప్పించుకోవచ్చు, నిలబెట్టుకోవచ్చు. ఆ విషయాన్ని చెప్తే దేవుడు ఎలాగైతే మాకు వీడియో రూపంలో ఇక్కడ తీసుకొచ్చాడో, మా వీడియో రూపంలో ఇంకొక నలుగురికి ఉపయోగపడితే ఆ పుణ్యం మా బిడ్డకు ఉపయోగపడుతుందనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు.
అవును. అవును. అవునవును సార్.
ఇంకా మీరు ఏమైనా చెప్పాలమ్మా?
ఓకే.
చెప్తారా?
సో నేనేం చెప్పాలనుకుంటున్నాను సార్, బేసికల్గా ఇనిషియల్ డేస్లో ఆన్ సైట్ వచ్చింది నాకు మలేషియాకి.
ఉమ్, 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 ఉమ్.
నేను హెచ్ఆర్ ఇన్ఫోసిస్లో ఇక్కడ హెచ్ఆర్గా వర్క్ చేశాను. అంత తర్వాత ఆన్ సైట్ వచ్చింది, మలేషియా వెళ్ళాను.
ఓకే. ఆ,
తర్వాత ఏమనుకున్నాం, మ్యారేజ్ అయింది, కొన్ని రోజులు వద్దు అనుకున్నాము.
ఆ, ఆ, అవును.
ఇనిషియల్గా వచ్చింది వెంటనే సరే కొంచెం ఏ ప్యాక్ అంతా తిరుగుదాము, అన్ని కంట్రీస్ ఒక టెన్ కంట్రీస్ అన్న చూసి ఆ తర్వాత కిడ్స్ ప్లాన్ చేసుకొని ఇంకా సెటిల్ అవుదాం ఇంట్లో అని అనుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు one two times year mistake, actually the big mistake we done in our life.
um, um,
So తర్వాత ట్రై చేస్తున్నాము, హెల్తీ ఫుడ్డే తింటాను సార్. యాక్చువల్గా నేను హెల్తీ ఫుడ్డే తింటాను, నీట్గా వాకింగ్ చేస్తాను, ఎక్సర్సైజెస్ చేస్తాను.
ఉమ్. అవును, మంచి ఎడ్యుకేటెడ్ కదా మీరు. మీరు అంతా మంచిగానే జాగ్రత్త తీసుకుంటున్నా కూడా రావట్లా, ఇప్పుడు రాలా.
యా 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 సో రాలేదు.
ఉమ్.
తను బయో ఇన్ఫర్మాటిక్స్ మెడికల్ ఏదన్నా మెడికల్ టర్మ్స్ కూడా మెడికల్ మెడికల్ టర్మ్స్ మాట్లాడుతుంది తను.
ఆ, తను ఫుల్ చదువుకుంది, ఇద్దరు ఇద్దరే. <laughs> ఆ,
సో తనకి కొంచెం అవగాహన ఉంది. బట్ స్టిల్ ఒక హాస్పిటల్కి వెళ్ళాం మలేషియాలో.
ఆ, ఆ,
ఆయన ninety two years old Indian, Malaysian Indian, very వాళ్ళిద్దరు కొడుకులు కూడా డాక్టర్సే.
ఆ. మా సీనియర్ డాక్టర్ గారు. ఉమ్, ఉమ్,
సో నేను అడిగాను, ఇన్ ఫ్రంట్ అడిగాను, వెరీ ఎక్స్పెన్సివ్ హాస్పిటల్ అని.
ఉమ్, ఉమ్.
So in front costly hospital, very expensive hospital.
కాస్ట్లీయా? అబ్బా, Family మొత్తం డాక్టర్లే, ఫుల్ కాస్ట్లీ మళ్ళా.
ఆయన చాలా చాలా ఎక్స్పీ X Ninety two years అని వెరీ.
experienced. ఉమ్,
అయితే నేను అడిగాను, సార్ ఇది నేను ఏదైనా మార్చుకుంటాను, give me some solution, but నా వైఫ్ని నేను ఆ ఇంజక్షన్లు ఐఓఎఫ్ కానీ ఐఏ కానీ నాకు వద్దు.
ఉమ్, um, um, ఉమ్. అవును. ఉమ్,
if everything goes wrong మేము అడాప్ట్ చేసుకోవడానికి కూడా ఓకే మాకు, కానీ మాకు న్యాచురల్గానే కావాలి, ఆ ఎమోషన్ ఉంటుంది, లేదంటే మేము వెళ్ళి అడాప్ట్ చేసుకుంటాము, మాకు వద్దు అంటే, సి వెంకట్ ఏదైనా ఎయిటీ పర్సెంట్ మాత్రమే మా చేతుల్లో ఉంటుంది, మాకు తెలుస్తుంది, మిగతా ట్వంటీ పర్సెంట్ మాకు అన్ఎక్స్ప్లెయిన్ థింగ్, మేము ఏమీ చేయలేము, గాడ్ నోస్ అని అన్నారు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, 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 ఉమ్.
ఆ గాడ్ మీరే అని మాకు తెలుసు.
<laughs> దేవుడు ఇక్కడికి లాక్కొచ్చారు.
అంతే అంతే అంతే.
ఎక్కడ ఇక ఇబ్బంది పడుతుంటే.
సి వెరీ హ్యాపీ, మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆ,
ఎందుకంటే సిక్స్ ఇయర్స్ తర్వాత చాలా, I mean ఎవరో ఏదో అన్నారని కాదు కానీ బట్ అందరిలోనూ వెళ్తుంటుంది. ఇప్పుడు ఎవరో మా ఫ్రెండ్ పిల్లలు బర్త్డేస్కి వెళ్తాం అలాగా కొంచెం నేను నేను స్టార్టింగ్ మాస్క్ పెట్టుకుందాం అనుకున్నాను సార్.
ఆ,
నేను హెచ్ఆర్, నా క్యాండిడేట్స్ అందరికీ నేను తెలుస్తుంది, బట్ నేను నేనేమి రాబరీ చేయట్లేదు.
ఆ.
నేను నేనే నేను నేనేమనుకున్నానంటే ఇప్పుడు చెప్తే yeah we are blessed అంతే.
అవునవును, మనం we are blessed people. దేవుడి చేత ఇప్పుడు దీవించబడ్డాం.
అవును సార్, అవును సార్,
ఎన్నాళ్ళు చాలా మంది చేత అవమానించబడ్డాం, without our wrong.
అవును sir, Yeah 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 అవును
మనలో ఏ లోపం లేకుండా కూడా అవమానించబడ్డాం ఎన్నాళ్ళు, suffer sufferers.
అవును అవును sir, yeah
మరి ఈరోజు దేవుడు దయ వల్ల మనం గర్వంగా తలెత్తుకు తిరగలిగే పరిస్థితి వచ్చింది. మరి చెప్పకపోతే ఎట్లా?
true sir. Yeah నేను అదే అనుకున్నాను సార్. నేను మలేషియా నుంచి రావడానికి కూడా కారణం ఏంటంటే మీతో ఒకసారి మాట్లాడి నేను ఇది ఆడియన్స్కి చెప్పాలి.
ఆ, అది. ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మొన్న పోయినసారి మేము వచ్చినప్పుడు కూడా మేము ఎవరో అడుగుతుంటే మేము చెప్పేసాం అప్ ఫ్రంట్, చెప్తుంటే వెనకమాల వీళ్ళంతా ఫేక్, నన్ను నన్ను Yeah, if you మీకు ఎవరికైనా కావాలంటే నాది వెంకటేష్ మొలబంటి హెచ్ఆర్ అని కొట్టండి.
ఉమ్, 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 ఉమ్. ఇంత చేసినా కూడా మిమ్మల్ని కూడా
నాదొక్కడే ఉన్న మలేషియాలో మొలబంటి అనే హెచ్ఆర్. సో నా ప్రొఫైల్ చూడండి. స్టిల్ నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటే your wish.
వాళ్ళ కర్మ అండి అది, మనం ఏం చేయలేము.
అంతే అంతే అంతే.
వాడి నెత్తి మీద సైతాన్ ఉందనుకో, వాడు సొంత తమ్ముడు చెప్పినేయండో అన్న చెప్పినేయండో. నా దగ్గర చాలా అది ఉన్నాయి రుజువులు.
అప్పుడు
సొంత బ్రదర్కి వస్తేనే తమ్ముడు రాలా, అన్న దగ్గర తెచ్చుకున్న తమ్ముడు రాలా.
అవును సార్, అవును సార్, అవును
చివరికి మూడు ఐవీఎఫ్లు పోయాక తమ్ముడు వచ్చాడు. అంటే ఆడి కర్మ, మూడు ఐవీఎఫ్లు పోయి వాళ్ళ భార్య ఒళ్ళు గొల్ల చేసి డబ్బులు నిల్లు చేసుకునే వరకు దెయ్యం వదల్లా.
సార్, అవును సార్, అవును అవును సార్,
మీరు చాలా తెలివిగల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కాబట్టి మీరు వైజ్గా ఆలోచించి ఎస్ ఇది వద్దు, పిల్లల కోసం ఒక హింస భార్యకి, ఈవెందో మీకు చేయకపోయినా భార్యనైనా సరే.
అవును సార్. మానసిక మానసికంగా కూడా సార్, మానసికంగా శారీరకంగా ఇంత హింస పెట్టి నేను ఇప్పుడు కిడ్ని తీసుకొని ఎత్తుకున్నప్పుడల్లా పిల్ల బాధపడే బాధ అంతా it's unfair అది.
అవును అవును అవును. మంచి మనసుతో ఆలోచించాడు.
I mean
వైఫ్ వైపు నుంచి కూడా మీరు ఆలోచించి నా బిడ్డ కోసం ఆవిడని హింసించడం ఏంటి, న్యాచురల్గా వచ్చే మార్గం లేదా అని చర్చ చేసుకుంటూ చక్కగా మన దగ్గరికి వచ్చారు. మలేషియాలో ఉన్న ఇక్కడ వరకే రావడం ఎందుకు, మళ్ళీ ఛార్జీలు దండగా అనుకోలేదు మీరు.
అవును సార్, అవును సార్, యా
ఏ ఓకే ఐవీఎఫ్కి రెండు లక్షలు మూడు లక్షలు కడుతున్నాం, దాని బదులు ఛార్జీలు పోతాయి, ఆయన ఇచ్చేది ఐదు వందలే ఫీజు మనకి, కానీ ఛార్జీలు ఎక్కువ.
అంతే అంతే సార్, అవును సార్. మీ నేను ఇప్పటికి ఒక ట్వంటీ మెంబర్స్కి చెప్పుంటాను సార్, నా క్యాండిడేట్స్ ఎవరన్నా ఉన్నా I mean don't worry, so we have some solution అని నేను చెప్పాను క్లియర్గా.
<laughs>
బట్ గాడ్ గ్రేస్, అది వాళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది ఎంతవరకు ట్రస్ట్ చేస్తున్నారని.
అవును అవును.
Hope.
అది విచిత్రం ఏంటంటే చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చాక కనపడరు కొంతమంది,
Yeah yeah yes sir,
కాకపోతే ప్రెగ్నెన్సీలు పోయాక వస్తారు మళ్ళీ పాపం. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రెగ్నెన్సీ వచ్చింది ఈయన వీడియో అడుగుతాడో లేకపోతే వీడియో చెప్పిస్తాడో ఎందుకు మేము చెప్పడం అన్నట్టుగానే ఏమో మరి పాపం వాళ్ళు రారు, చెప్పరు.
అవును సార్, యా
కానీ తర్వాత ఏమైందంటే ఇది క్రిముల పద్మవ్యూహం కదా, ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసింది ప్రపంచంలో నేను ఒక్కడే, దేవుడు నాకొక్కడికే ఆ మంత్రదండం ఇచ్చాడు.
అవును సార్,
అది ఇచ్చిన తర్వాత మరి నా దగ్గరికి వస్తే నేను ఆ బిడ్డని క్రిముల పద్మవ్యూహంలో నుంచి కూడా బయటపడేసి ఐదు నెలల వరకు చక్కగా రక్షణ కంచిలాగా మందులు పెట్టి వాళ్ళకి అపార్షన్లు అవ్వకోకుండా అవకరాలు రాకుండా కాపాడుకొస్తున్నాం.
వస్తాం సార్. ఎస్ అవును సార్, అవును.
అది చాలామంది చివరికి ఏదో ఒక డాక్టర్ సందులో ఉన్నాడనో గొంతులో ఉన్నాడనో వాడేసి వాళ్ళకేం క్రిములకు తెలియక బిడ్డను డ్యామేజ్ చేస్తుంటే అబార్షన్ అయిపోతే చివరికి లబా లబా అంటే ఏడుస్తూ వస్తారు పాపం.
మిస్ చేసి అవును అంతే కదా
అప్పుడు నేను కూడా ఏం చేయగలను, పోయిన తర్వాత నేను కూడా ఏం చేయలేను. కానీ అలా కాకోకుండా మలేషియాలో ఉన్నా కూడా డబ్బులు ఎక్కువైనా పర్లేదు, ఏమైంది ఛార్జీలు పోయినా పర్లేదు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, మేము thanks చెప్పాలి, ఆ దేవుడు చూపించిన దారి ఇలా అని చెప్పి మీరు వచ్చారు. రావడమే కాకుండా ఇది ఏంటిది చక్కగా నేను మలేషియాలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అక్కడ నుంచి ఇక్కడ వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తీసుకొచ్చారు, ఈ దారి చూపించారు ఈయన అని చెప్పి నాకు ఇచ్చారు.
సార్. మా మలేషియాలో సుబ్రహ్మణ్య అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, యా
విచిత్రం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మోపిదేవి, కృష్ణా జిల్లా మోపిదేవిలో ఫేమస్ టెంపుల్.
అవును సార్, అవును సార్,
ఆ ఊర్లో వాడినే నేను, ఆ గుడిలోనే తిరిగాను, సుబ్రహ్మణ్య స్వామి గుడిలోనే తిరిగాను.
ఎస్ సార్,
ఎన్నోసార్లు ఆ నాగదేవత దర్శనం అయింది చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు. మేము చిన్నపిల్లప్పుడు స్కూల్ నుంచి అయిపోగానే ఆడుకునేది గుడిలోనే.
అవును సార్, అవును
మరి ఆ అక్కడ ఉన్న నుయ్యి ఉంటుంది, ఆ నూతి దగ్గర స్నానాలు చేసేవారు. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు తీసేసారు, పక్కకు షిఫ్ట్ చేసేసారు. ఆ నూతి దగ్గరే ఆడేవాళ్ళం. ఇప్పుడు గుడి మొత్తం రీ రెనోవేట్ చేసి మొత్తం ఫుల్ సోఫిస్టికేటెడ్గా మార్చారు. ఎందుకంటే విపరీతంగా వస్తున్నారు.
యాహ్! అవును సార్.
మరి అక్కడ అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఎలాగైతే మరి ఆ దీవెనలో ఇక్కడున్న నన్ను తీసుకున్నాను, ఆయన ఆయన ద్వారా నీకు బిడ్డనిస్తాను అని చెప్పి మలేషియా నుంచి నేను లాక్కొచ్చి నాకు అప్పచెప్పి మరి నా ద్వారా ఆ దారి తెలిసేటట్టు చేసి ఆ బిడ్డని మీ చేతిలోకి వచ్చేటట్టు చేస్తారు. ఖచ్చితంగా మీ వెనకాల తోడుగా నీడగా ఉంటాడు. ఆ స్వామిని గుర్తుపెట్టుకుని నాకు తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు.
Very blessed sir. Very blessed.
Thank you very much.
Yeah!
Right, గుర్తుపెట్టుకుని రావడమే కాకుండా దేవుణ్ణే పట్టుకొచ్చారు మీరు, ఆయన్ని కూడా తీసుకొచ్చారు వెంట కూడా నాకు తోడు.
మీ దగ్గరే ఉన్నా. Sir.
Thank you very much అండి.
Yeah! Thank you. Thank you sir. Thank you sir.
ఇంకేమైనా చెప్పాలమ్మా నువ్వు కూడా? రైట్, ఆల్ the best అమ్మా.
Thank you sir.
ఐదు నెలలు వచ్చింది, ఆల్మోస్ట్ ఏ అవకరాలు లేవు, అంతా బాగుంది, బిడ్డ కూడా చక్కగా ఉందని ఇచ్చారు మేడము. ఇదే విధంగా మీరు మంచి ఆహారం తీసుకుంటూ బుక్ ఇచ్చాం కదా, ఈ బుక్ ఇస్తాను, ఇది ఫాలో అవ్వండి. గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యము, ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఉంటుంది, ఏం చేయాలి ఏం చేయకూడదు అని ఉంటుంది. అలాంటి బుక్ను కూడా ఫాలో అవుతూ జాగ్రత్తగా బిడ్డని రక్షించుకుంటామంటే అతి తొందరలోనే మనకి బిడ్డ ఎప్పుడు వచ్చేది, మన లోకరక్షకుడు బయటకు వచ్చేది ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు జులై ఇరవై ఏడో తారీఖు మన బిడ్డ ఈ భూలోకంలోకి రాబోతున్నాడు, మీ చేతుల్లోకి రాబోతున్నాడు ఆ లోక రక్షకుడు. అర్థమైందమ్మా? ఆ బిడ్డని దేవుడు వెనకాలండి కాపాడుకుంటా వస్తాడు. ధైర్యంగా ఉండండి. All the best. God bless you. Right, God bless you.